Hi friends, welcome to Agiripalli రుచులండి. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజైతే మనం మన ఛానల్లో రెసిపీ వచ్చేసి కాకరకాయ అండి. అస్సలు తినని వాళ్ళు కూడా ఇష్టపడి తినే విధంగా అయితే నేనైతే ఒకసారి అయితే మీకైతే చూపించేస్తానండి రెసిపీ. చాలా సింపుల్ ప్రాసెస్లో అయితే ఎవరైనా చేసుకుని తినే విధంగా అయితే ఎంతో ఇష్టంగా తినే విధంగా అయితే నేనైతే చెప్తాను ఫ్రెండ్స్. చాలా బాగుంటుందండి. ఇలా అయితే ఒక్కసారి అయితే కాకరకాయ వెల్లుల్లి కారం చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. నా స్టైల్లో అయితే మీకైతే చూపిస్తాను ఫ్రెండ్స్. ఎంతో రుచిగా ఉంటుంది. అస్సలు కాకరకాయ తిననోళ్ళు కూడా తినేస్తారన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, మీకైతే నేనైతే ప్రాసెస్ అయితే చెప్పేస్తానండి. ఫస్ట్ అయితే ఇలాగైతే ఇలాగ చిన్న చిన్న సైజులో ఫ్రెష్గా ఉన్న కాకరకాయలు అయితే తీసుకోండి ఫ్రెండ్స్. నీట్గా వాష్ చేసేసుకొని ఇలాగైతే ఫస్ట్ అయితే చెక్కండి, పైన చెక్కే తీసుకోవాలి. ఇలాగా పై పైన చెక్కు మాత్రమే తీసుకుంటే బాగుంటుంది. చాలామంది కాకరకాయ చేదుగా ఉంటుంది అనుకుంటారులే, కానీ అస్సలు చేదు అనేది ఉండదండి. నేను చెప్పిన స్టైల్లో మీరు వండితే అస్సలు చేదు అనేదే ఉండదండి. పర్ఫెక్ట్గా కుదురుద్ది. నేను చెప్పిన ప్రతి ఒక్క కొలతతో అయితే మీరైతే చేయండి ఫ్రెండ్స్. చాలా టేస్టీగా ఉంటుంది, తినే తినడానికి వీలుగా ఉంటుంది, చాలా హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఇది తింటే అస్సలు షుగర్ అనేది రాదండి. ఇది తింటే షుగర్ వచ్చిన తర్వాత డాక్టర్లు కాకరకాయ తినమంటారు, దాని జ్యూస్ తాగమంటారు. అప్పుడు ట్రై చేయడం కన్నా ఇప్పుడే తినేస్తే అస్సలు షుగర్ రాని వాళ్ళకు కూడా వచ్చే అవకాశం ఉండదండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇలా అయితే మంచిగా చెక్కు తీసేసుకున్న తర్వాత ఫ్రెష్గా అయితే ఇలాగైతే ముక్కలు అయితే కోసుకోవాలండి. నీట్గా కడిగేసుకొని ఇందులోకైతే పసుపు, సాల్టు కొద్ది కొద్దిగా వేసుకొని వాటర్ అయితే ముక్క మునిగేదాకా వాటర్ అయితే పోసుకోవాలి ఫ్రెండ్స్. పోసుకొని ఇంకా ఒక్కసారి ఇదిగోండి ఇలాగైతే ఒక్కసారి బాయిల్ అయితే సరిపోయిద్దండి. ఓ ఎక్కువగా వద్దు, ఒక్కసారి బాయిల్ అయితే సరిపోతుంది. తర్వాత వచ్చేసి ఒక ప్యాన్ పెట్టేసుకొని దానిలోకి అయితే ఆయిల్ అయితే పోసుకోండి. ఆయిల్ పోసుకొని ఇంకా మనం బాయిల్ చేసుకున్న ముక్కలన్నీ అస్సలు వాటర్ లేకుండా శుభ్రంగా నీట్గా ఇలా తీసుకోండి ఫ్రెండ్స్. అస్సలు వాటర్ అనేది ఉండకూడదండి. ఇంకా ఇలా ముక్కలన్నీ వేసేసుకోండి.
You said you were holding for me, but I managed from rosary. Baby, don't be sorry for me.
But it's just a perfect story. You said you were.
ఓకేనండి, ఒక్క ఫైవ్ మినిట్స్ తర్వాత అయితే చూద్దాము. ఇంకా కలర్ అయితే షేడ్ అయితే మారింది కదండి. ఇప్పుడైతే మనం ఇందాక బాయిల్ చేసేటప్పుడు పసుపు సాల్ట్ వేసుకున్నాం కాబట్టి మళ్ళీ వేసుకోవాలండి. రుచికి సరిపడినంత టేస్ట్కి చూసుకొని ఎక్కువ వేసుకోకండి. ఫస్ట్ బాయిల్ చేసేటప్పుడు వేసుకున్నాం కాబట్టి ఉప్పు సరిపడా వేసేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా వేసేసుకొని ఇంకా ఇలాగైతే ఒకసారి అయితే కలిపేసి పక్కన అయితే పెట్టేద్దాం ఫ్రెండ్స్.
Baby, don't be sorry for me. Cause it's just a perfect story. You said you were all in for me, but I managed for our story.
ఇంకా ఇలాగైతే మంచిగా కలుపుకుంటూ ఇలాగైతే ఫ్రై అయితే చేసుకున్నాం కదండి. మంచి గోల్డెన్ కలర్లోకి వచ్చేదాకా ఇంకా ఫ్రై చేయాలండి. ఈ లోపు అయితే మనం వెల్లుల్లి కారం అయితే యాడ్ చేసుకుందామండి. అయితే ఫస్ట్ అయితే మిక్సీ గిన్నె అయితే తీసేసుకోండి ఫ్రెండ్స్. అందులోకి అయితే ఒక టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర యాడ్ చేసుకోండి. అలాగే నాలుగైదు టేబుల్ స్పూన్ల దాకా కారం వేసుకోండి ఫ్రెండ్స్. కారం అయితే ఎక్కువ ఉండాలన్నమాట. నేనైతే ఐదు టేబుల్ స్పూన్ల దాకా కారం అయితే యాడ్ చేసుకున్నాను ఫ్రెండ్స్. అలాగే ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బలు అనమాట. వెల్లుల్లి రెబ్బలు వేసుకుంటే టేస్ట్ ఆ స్మెల్ చాలా బాగుంటుంది. ఇంకా చూసారా, మంచి గోల్డెన్ కలర్లోకి వచ్చేసింది కదండి. ముక్క అయితే ఆయిల్లోనే చక్కగా సాఫ్ట్గా ఉడకాలండి. అస్సలు గట్టిగా కాకుండా సాఫ్ట్గా అయితే కుక్ చేసుకోండి ఫ్రెండ్స్, అప్పుడే టేస్ట్ బాగుంటుంది అనమాట. ఇంకా కొంచెం హీట్ మీద, ఆయిల్ హీట్ మీద ఉన్నప్పుడే వేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా వెల్లుల్లి కారం వేసేసుకున్న తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోండి. మాడిపోతే అస్సలు బాగోదండి. లైట్ హీట్ మీద ఉన్నప్పుడు వేసుకోండి ఫ్రెండ్స్. ఇంక ఇంతేనండి, చాలా సింపుల్ ప్రాసెస్లో అయితే మీకైతే నేను చెప్పేశాను కదండి. చాలా టేస్టీగా ఉంటుంది కూడా, చాలా బాగుంటుంది. ఒక్క ముక్క వేసుకున్నా సరే అన్నంలో అన్నం మొత్తం కలిసిపోయేలాగా భలే ఉంటుందండి, చాలా బాగుంటుంది. నా స్టైల్లో అయితే ఒక్కసారి అయితే మీరైతే ట్రై చేయండి ఫ్రెండ్స్. నోటికి అసలు ఏమి తినాలనిపించినప్పుడు కూడా ఇదైతే కమ్మగా నోటికి తినబుద్ధి అయిద్దండి. చాలా అంటే చాలా బాగుంటుంది. హెల్త్కి కూడా చాలా మంచిదండి. మంత్లో ఒక టూ టైమ్స్ అయినా ఇలా చేసుకుంటే ఫ్రెండ్స్ బాగుంటుంది అన్నమాట.
ఓకేనా అండి? ఇంకా ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ బటన్ని కూడా ఆల్లో పెట్టుకోండి. నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది friends. Thank you for watching అండి.
Gonna just prove history.